ఇట్లా ఆశ్చర్యపడే విషయం ఏముంది, కాంగ్రెస్ రూలింగ్ టైంలోనే highest number of fake voters enrol అయ్యిర్రు అని చెప్పి ఒక స్టేట్మెంట్ వదిలేడు.
K N Rajanna has stirred another controversy by admitting voter list irregularities occurred during their own Congress rule and regime.
Yes, అలా ఖుద్ కాంగ్రెస్ మినిస్టర్ వదలంగానే రాహుల్ గాంధీకి ఇండైరెక్ట్లీ అపోజ్ మాట్లాడతావా? ఇండియా లెవెల్లో కాంగ్రెస్ పార్టీ సిద్ధరామయ్య కర్ణాటక సీఎంకి ఇన్ఫార్మ్ చేసి తీసేసాను వెంబడే పోస్టులకేని అంటే తీసేసిండు.
Had had to resign after a controversial comment.
మనోడు అనుకున్నారు, పగోడు వీడు.
జస్ట్ ఆయన నిజం మాట్లాడిండు, ఎవరు అబ్బాయి ఇట్లా అయిందని ఇన్సిడెంట్ మైండ్లో పెట్టుకుని అట్లా మాట్లాడిండు. అది కూడా చెప్తా, ట్వంటీ ఎయిటీన్లో nine thousand six hundred and some forty fake voter I Ds బయటపడ్డాయి కర్ణాటకలో ఎలక్షన్స్కి ముందు.
Inquiry into the discovery of nearly ten thousand voter I D cards from a Bengaluru apartment.
ఆ ఫేక్ ఓటర్ ఐడి యూజ్ చేసే కర్ణాటకల కాంగ్రెస్ ఆ పలానా కాన్స్టిట్యున్సీలో గెలిచింది అని చెప్పి పెద్ద లొల్లి ఆ టైంలో బీజేపీ వాళ్ళు.
తెగించారా? ఏంట్రా?